నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. సాధించారు గురు, డిఎస్సిలో జిల్లా యువత ప్రతిభ. ఉమ్మడి జిల్లాకు చెందిన పలువురు డిఎస్సిలో ఉత్తమ ఫలితాలు సాధించి ఉపాధ్యాయ కొలువుకు బాటలు వేసుకున్నారు. పలువురు రెండేసి మూడేసి కొలువులు సొంతం చేసుకునుండగా మరికొందరు గరిష్టంగా ఐదేసి ఉద్యోగాలు ఎంపిక కానున్నారు. ఉమ్మడి జిల్లాలో 583 ఉద్యోగాలకు 18,000 మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. ఖాళీలు తక్కువగా ఉండడంతో కొందరు కర్నూలు, చిత్తూరు, పశ్చిమ గోదావరి, ఇతర జిల్లాలో పోటీ పడి ప్రతిభ చూపారు. ఇక్కడ ప్రజలు చూస్తున్నాం, విజయనగరం జిల్లా రేగిడి మండలంలోని అంబకంటికి చెందిన దోబ హరికృష్ణ ఎస్ఏపిలో విభాగంలో 90.5 మార్కులు సాధించి ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ప్రథమ స్థానం, రాష్ట్ర స్థాయిలో 5వ ర్యాంకు సాధించారు. ఫిజికల్ డైరెక్టర్గా 84.5 మార్కులతో మొదటి జోన్లో 3వ ర్యాంకు, పీఈటీ విభాగంలో 86 మార్కులతో 9వ ర్యాంకు పొందారు దోబ కృష్ణ. అలాగే ఒకసారి తెల్ల మండలంలోని వెలగ వెలసలోని ఒకసారి చూద్దాం. ఉద్యోగం వస్తేనే ఊర్లో అడుగు పెడతా అన్నారు. ఉద్యోగం వచ్చే వరకు ఊర్లోకి రానని పట్టుదలతో చదివాడు. వెలగవలసకు చెందిన అలజంగి శ్రీనివాసరావు ఎస్జిటిలో 18వ ర్యాంకు, స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్లో 22, టీజీటీలో 10వ ర్యాంకు సాధించారు. ఇక్కడ ప్రధానంగా మరొక అంశం చూస్తే 4 పోస్టులకు తెర్లంలోని బూరుపేట గ్రామానికి చెందిన బూరి తవిటినాయుడు ఎస్జిటిగా పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎస్ఏ సోషల్ సబ్జెక్టులో జిల్లాలో 5వ ర్యాంక్, జోనల్ స్థాయిలో పీజీటీ సివిక్స్ సబ్జెక్టులో 3వ ర్యాంక్, పీజీటీ సోషల్లో 8, టీజీటీలో 19వ ర్యాంక్ సాధించారు. అలాగే గజపతి నగరం కెంగువకు చెందిన మధ్య భార్గవి ఎస్ఏ ఆంగ్ల విభాగంలో జిల్లాలో ఫస్ట్ ర్యాంక్ సాధించారు. జోన్ టీజీటీలో విభాగంలో 6వ ర్యాంక్, పీజీటీ విభాగంలో 2వ ర్యాంక్ పొందారు. అక్క సౌభాగ్యలక్ష్మి ఎస్జిటి విభాగంలో 119వ ర్యాంక్ వచ్చింది. ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, మజ్జి భార్గవి, మజ్జి సౌభాగ్యలక్ష్మి, ఇక్కడ సౌభాగ్యలక్ష్మి కూడాను అక్క చెల్లెలు ఇద్దరు కూడాను ఆ జిల్లాలోనే ఫస్ట్ ర్యాంక్ సాధించినట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే కెంగువకు చెందిన మిత్తిరెడ్డి అప్పలనాయుడు 2 కొలువులు సాధించారు. పాఠశాల సహాయకుడిగా పీఈటీ విభాగంలో 4వ ర్యాంక్ సాధించారు. క్రీడా విభాగంలో ఎస్జిటికి అర్హత సాధించాడు, 2 కొలువులు సాధించినట్టుగా తెలుస్తూ ఉంది. తండ్రి కోరిక మేరకే విజయనగరం వీటి అగ్రహానికి చెందిన దాసరి ధనలక్ష్మి తొలి ప్రయత్నంలోనే ఎస్జిటిలో 9వ ర్యాంక్ సాధించారు. 2019లో డిఎడ్ పూర్తి చేసినప్పటి నుంచి సాధన చేస్తూ ఉన్నారు. తండ్రి వెల్డింగ్ దుకాణం నిర్వహిస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే చెప్తూ ఉన్నారు. గరివిడిలోని గదబోలస గ్రామానికి చెందిన ఎల్లంటి గణేష్ ఎస్జిటి విభాగంలో 94.50 మార్కులతో జిల్లాలో రెండో, రాష్ట్రంలో 8వ ర్యాంకులో నిలిచి ఉపాధ్యాయ ఉద్యోగానికి అర్హత పొందారు. తెలంగాణ డిఎస్సి ఫలితాల్లో ప్రతిభ చూపి ప్రస్తుతం హిమాయత్ నగర్లో ఉపాధ్యాయుడిగా చేస్తూ ఉన్నారు. ఇతని నిరుపేద కుటుంబం, తండ్రి మరణంతో కుటుంబ భారమంతా తల్లిపైన పడింది. దీంతో విద్యార్థులకు ట్యూషన్లు చెబుతూ వచ్చే ఆదాయంతో ఉపాధ్యాయ శిక్షణ పొంది కల సాకారం చేసుకున్నారు ఎల్లంటి గణేష్. అలాగే ట్యూషన్లు చెప్పడంతో ఉపాధ్యాయ వృత్తి వైపు ఆకర్షితున్నయ్యాను. నాన్న స్ఫూర్తితో చదివి తొలి ప్రయత్నంలోని స్కూల్ అసిస్టెంట్ గణితంలో జిల్లా మొదటి ర్యాంకర్గా నిలిచాను. మెరకముడిదాం మండలం గర్భ గ్రామానికి చెందిన మరణాన రామానాయుడు జోనల్ స్థాయిలో టీజీటీ గతంలో 2, టీజీటీ సైన్స్లో 5వ ర్యాంక్ సాధించారు. తల్లిదండ్రులు శైలజ అప్పలనాయుడు, తండ్రి విశ్రాంతి ఉపాధ్యాయుడు అని తెలుస్తూనే ఉంది. అలాగే వంగరలోని మరువాడికి గ్రామానికి చెందిన గుంట ప్రసాద్ 6 పోస్టులకు అర్హత సాధించారు. శ్రీకాకుళం జిల్లాలో ఎస్ఏవి ఫిజికల్ సైన్స్ గణితంలో మొదటి ర్యాంక్, పీజీటీ ఫిజికల్ సైన్స్లో జోన్ 1లో ఎస్సీ కేటగిరీలో రెండో ర్యాంకు, మొదటి rank, TGT physical science zone 1 SC కేటగిరీలో రెండో ర్యాంకు, టీజీటీ గణితంలో జోన్ 1లో ఎస్సీ కేటగిరీలో రెండో, మూడో ర్యాంకులో టీజీటీ సైన్స్ జోన్ 1 ఎస్సీ కేటగిరీలో రెండో ర్యాంకు, నాలుగో ర్యాంక్ సాధించారు. 6 పోస్టులకు అర్హత పొందారు మరువాడికి చెందిన గుంట ప్రసాద్. ఇక్కడ మనం ప్రధానంగా చూస్తే 6 పోస్టులకి విద్యార్హత ఇక్కడ సాధించారు. అలాగే టెట్ టాపర్కు ఎస్జిటిలో స్థానం సంపాదించారు. విజయనగరం అంబటి సత్రం ప్రాంతానికి చెందిన కోండ్ర అశ్విని ఎస్జిటిలో జిల్లా స్థాయిలో 10వ స్థానంలో నిలిచారు. 92.13 మార్కులు వచ్చాయి. 2024 టెట్లో 150 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచారు కోండ్ర అశ్విని. చిన్ననాటి లక్ష్యం విజయనగరం పూల్బాగ్ కాలనీకి చెందిన కుంటుముక్త తులసి తొలి ప్రయత్నంలో ఎస్జిటిలో 5వ ర్యాంక్ సాధించారు. తల్లిదండ్రులు అప్పల నరసమ్మ, రవి, తండ్రి కార్మికుడు అన్నట్టు తెలుస్తూ ఉంది. నెల్లిమర్ల మండలం సారపల్లి గ్రామానికి చెందిన నడిపేన మురళీధర్రావు జాతీయ కబడ్డీ క్రీడాకారుడు, వ్యాయామ ఉపాధ్యాయ పోస్టు సాధించాలనే లక్ష్యంతో చదివి స్కూల్ అసిస్టెంట్ పీడీ విభాగంలో 7వ ర్యాంక్ సాధించారు. అలాగే విజయనగరం చెందిన కేవీఎన్ శ్రీరామ్ ఉపాధ్యాయుడైన తాతయ్య నాగేశ్వరరావు లేటు స్ఫూర్తితో బీఈడీ చేశాడు. ఎస్ఏ గణితంలో 7, భౌతిక శాస్త్రంలో 10వ ర్యాంక్ సాధించారు. జోనల్ స్థాయి పోటీలో పీజీటీ గణితం 5, టీజీటీలో 18, జనరల్ సైన్స్లో 7వ ర్యాంక్ సాధించినట్టుగా తెలుస్తుంది. అలాగే ట్రిపుల్ ధమాకా రైల్వేలో గ్రూప్ డి ఉద్యోగం చేస్తున్న గజపతినగరం మండలం లోకేష్ గ్రామానికి చెందిన సాలపు ఆనంద్ 3 పోస్టులు ఉత్తమ ర్యాంకులు సాధించాడు. పాఠశాల సహాయకుడిగా గణిత విభాగంలో 4వ ర్యాంక్, గణిత పీజీటీలో పరీక్షలో 10వ ర్యాంక్, గణిత టీజీటీలో 59వ ర్యాంక్ సాధించారు. అలాగే కొట్యాడ గ్రామానికి చెందిన కిల్లంపల్లి శ్రీకాంత్ సోషల్ విభాగం స్కూల్ అసిస్టెంట్లో 87.32 మార్కులు సాధించి జిల్లాలో ప్రథమం, పీజీటీలో 75.5 మార్కులు రావడంతో రాష్ట్రంలో జోనల్ స్థాయిలో 3, టీజీటీలో 78.29 మార్కులతో జోనల్ స్థాయిలో 16వ స్థానం దక్కించుకున్నారు. అలాగే రాజాంపట్టణంలోని కృష్ణానగర్కి చెందిన కిమిడి కృష్ణ ఇక్కడ జోన్ 1 4వ ర్యాంక్ సాధించారు. శ్రీకాకుళం జిల్లాలో 20వ ర్యాంక్, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ మ్యాథ్స్లోను ఎంపికై ప్రతిభ కనబరిచారు. ఈయన స్వగ్రామ రేగిడి మండలంలో దేవుదల 4 ప్రయత్నంలో 3 ఉద్యోగాలు ఎంపిక చేయడం ఆనందాన్ని ఇచ్చిందన్నారు కృష్ణ.
మొదటి ప్రయత్నంలోనే బొండపల్లి మండలం అంబటి వలస చెందిన తాళ్లపూడి అన్నపూర్ణ తొలి ప్రయత్నంలోనే 3 కొలువులకు అర్హత పొందారు. ఎస్జిటిలో 53, ఎస్సీలో సాంఘిక శాస్త్రం 29, టీజీటీలో 44 ర్యాంకులు వచ్చినట్టుగా ఇక్కడ తాళ్లపూడి అన్నపూర్ణ తెలుపుతూ ఉన్నట్టుగా తెలుస్తుంది. స్క్రీన్ పై మనం ప్రధానంగా చూస్తూ ఉన్నాం. డిఎస్సిలో జిల్లా యువత ప్రతిభ అయితే మాత్రం సాధించారు, వాళ్ళ కళని నెరవేర్చుకున్నారు. ఒక ఉద్యోగం కాదు, 2 ఉద్యోగాలు కాదు, 3, 4, 5, 6 ఒక్కొక్క వ్యక్తి తన ప్రతిభను కనబరిచి ఒక్కొక్కరు 6 ఉద్యోగాలు సాధించారు, 3 ఉద్యోగాలు సాధించారు. కొలువులైతే మాత్రము ఎట్టకేలకైతే మాత్రం డిఎస్సిలో ప్రతిభ సాధించి జిల్లాకైతే మాత్రం చాలా పేరు తీసుకువచ్చారు. ఇక్కడ ఉమ్మడి విజయనగరం జిల్లాలో అనేక మంది ప్రతిభ వచ్చిన విజయనగరం జిల్లాలో అయితే మాత్రం చూస్తూనే ఉన్నాం. రేగిడి, గజపతి నగరం, తెర్లాం, కెంగువ, ఇక్కడ గరివిడి, ఇక్కడ విజయనగరం, ఇక్కడ ప్రధానంగా నెల్లిమర్ల, రాజాం, ఎక్కడ చూసినా సరే వంగర, ఇక్కడ ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో కూడా ఇలాంటి ఆణిముత్యాలు అయితే మన స్క్రీన్ పై మనం చూస్తున్నాం. ఎట్టకేలకైతే ఉమ్మడి జిల్లాకు చెందిన పలువురు డిఎస్సిలో ఉత్తమ ఫలితాలు సాధించి ఉపాధ్యాయ కొలువులోకి అయితే మాత్రం అడుగు పెడుతూ ఉన్నారు. చాలా మంది అనేక ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. అయినా సరే డిఎస్సిలో అంటే చదువు చెప్పడంలో ప్రాముఖ్యత వాళ్ళకి చిన్నప్పటి నుండి వాళ్ళ కళ, మేము చదువు చెప్పాలి, జీవితంలో 10 మందికి ఉపయోగపడాలి అని విద్య అనేది ప్రతి ఒక్కరికి కూడా అవసరం అనేది తెలుసుకున్నారు. విద్యను అభ్యసించాలి, విద్యను చెప్పాలి, గురువుగా సాధించాలి కొలువునన్నారు. వాళ్ళ కళనైతే మాత్రం నెరవేర్చుకున్నారు. ప్రధానంగా డిఎస్సీలు అయితే మాత్రం జిల్లా యువత అయితే ప్రతిభ ఇక్కడ సాధించినట్టుగా ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం. ఎట్టకేలకైతే డిఎస్సి యొక్క పూర్తిగా ఇప్పుడు ఎప్పుడైతే మొత్తం ఎగ్జామ్స్ అయిపోయాయి, రిజల్ట్స్ కూడా వచ్చేసాయి. ప్రధానంగా అయితే విజయనగరంలో ఇంతమంది యువతి యువకులు సాధించారు. అందరూ కూడా పేద తరగతి, మధ్య తరగతి కుటుంబ సంబంధించిన వ్యక్తులే. ఒకరోజు తిండి తినక ఉండడానికి అక్కడ రూమ్ రెంట్లు కట్టలేక ఎట్టకేలకైతే వాళ్ళ కళ సాకారం జరిగింది అన్నట్టుగానే ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన అంశం మనం చూద్దాం. విజయనగరంలోని ప్రధాన అంశం చూస్తే స్మార్ట్ రేషన్ కార్డులు షురు. గత ప్రభుత్వంలో ఎక్కట్లు, కొత్త రేషన్ కార్డు నమూనా. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు స్మార్ట్ రేషన్ కార్డులు అందజేసేందుకు శ్రీకారం చుట్టింది. శనివారం జిల్లాలోని అన్ని మండలాలకు చేరుకున్నాయి. 25 నుంచి పంపిణీ చేసేందుకు నిర్ణయించింది. జిల్లాలో 5,73,137 మందికి కార్డులు మంజూరు చేసింది. వీటిని విఆర్ఓలు, రేషన్ డీలర్లకు, లబ్ధిదారులకు అందజేయనున్నారు. గత ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చిత్రాలతో ఆ పార్టీ రంగులతో ముద్రించినవి అందజేసింది. ప్రజాధనం వృధా అయిందని విమర్శలు వచ్చాయి. కొత్త కార్డులకు దరఖాస్తు చేసుకుంటే పరిశీలించి 5 రోజుల్లోనే మంజూరు చేస్తామని చెప్పి మోసగించారు. కొత్తవి ఇవ్వకపోగా ఆరంచెల విధానంలో వడపోసి అప్పటికే ఉన్నవి తొలగించారు. కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా వివాహం జరిగితే విభజనకు, పేర్లు తొలగింపుకు, చేర్పులకు అనుమతి లేదు. దీంతో చాలా మంది సంక్షేమ పథకాలకు దూరమయ్యారు. లబ్ధిదారులకు బియ్యం కార్డులు పారదర్శకంగా అందజేస్తాం. వీటి ద్వారా సెప్టెంబర్ నుంచి రేషన్ పొందవచ్చు. ఈ పోస్ట్ యంత్రాలు ప్రభుత్వం అందుబాటులోకి తీసుకురానుంది. స్మార్ట్ కార్డులను ఈ యంత్రంలో స్వైప్ చేస్తే కార్డుదారుల యొక్క వివరాలు వస్తాయి. SIM, WiFi, hotspot, Bluetooth, touch screen వంటి సాంకేతికత ఈ వ్యవస్థ పనిచేస్తున్నట్టు మురళి, డిప్యూటీ తహసీల్దార్, పౌర సరఫరాల శాఖ అయితే చెప్తూ ఉన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకైతే స్మార్ట్ రేషన్ కార్డులు అయితే అందజేయడానికి మొత్తం అయితే మాత్రం సిద్ధం చేశారు అధికారులు. అయితే దీంట్లో ప్రధానంగా గత ప్రభుత్వంలో అయితే మాత్రం చాలా వరకు పెళ్ళైన తర్వాత కూడా కొత్త రేషన్ కార్డులు రాకపోవడంతో లబ్ధిదారులు చాలా ఇబ్బంది పడ్డారు. అయితే ఎట్టకేలకైతే మాత్రము వాళ్ళ యొక్క ఫోటోతో ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళ యొక్క ఫోటోతోనే కొత్తగా ఒక నమూనా కూడా ఏర్పడుతుంది. ఇక్కడ వాళ్ళ పేరు, వాళ్ళ యొక్క కార్డు నెంబరు, పూర్తిగా ఊరు, మండలం పూర్తిగా అనమాట. ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించింది కాకుండా వాళ్ళ యొక్క లబ్ధిదారుడు యొక్క ఎక్కడికి వెళ్ళినా సరే గుర్తింపు కార్డుగా ఒక నమూనాను అయితే మాత్రం రూపొందించడం జరిగింది. ఇక్కడ కాంచి ప్రతి ఒక్క లబ్ధిదారుడికి కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా నిరంతరం కూడా ఈ ప్రక్రియ జరుగుతూ ఉంటుందని అన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే విజయనగరం జిల్లాలో మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. శాఖల సమన్వయంతో నేరాల నియంత్రణ గోడ ప్రతులు ఆవిష్కరిస్తున్న జిల్లా ప్రధాన న్యాయమూర్తి Babita, collector Ambedkar, DIG Gopinath Jatti, SP Vakul Jindal తదితరులు. అన్ని శాఖల సమన్వయంతోనే జిల్లాలోని ప్రజలకు మెరుగైన సేవలు అందుతాయని జిల్లా ప్రధాన న్యాయమూర్తి బబిత అన్నారు. Collector Ambedkar, Visakha range DIG Gopinath Jatti, SP Vakul Jindal అన్నారు. అర్ధవార్షిక నేర సమీక్ష సమావేశాన్ని పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఎస్పీ కార్యాలయ ప్రాంగణంలో శనివారం నిర్వహించారు. ఇటీవల నమోదవుతున్న గంజాయి కేసుల్లో పలువురు విద్యార్థులు నిందితులుగా ఉంటున్నారని డీఐజీ గోపీనాథ్ జట్టి ఆందోళన వ్యక్తం చేశారు. ఫోక్సో కేసుల్లో నిందితులకు కోర్టులు శిక్షలు విధించడంలో రాష్ట్రంలో విజయనగరం జిల్లా ప్రథమ స్థానంలో నిలిచిందన్నారు. హిట్ అండ్ రన్ కేసుల్లో బాధితులకు పరిహారం తక్షణమే మంజూరయ్యేలా చర్యలు చేపట్టాలని కలెక్టర్ అంబేద్కర్ సూచించారు. జాతీయ రహదారిపై 66 సీసీ కెమెరాల ఏర్పాటుకు 5 లక్షలు మంజూరు చేశామన్నారు. త్వరలో పోలీస్ శాఖకు 34 డ్రోన్లు అందిస్తామన్నారు. మహిళల వసతి గృహాలు, హోంలో భద్రత పర్యవేక్షించాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి బబిత ఆదేశించారు. న్యాయస్థానంలో ప్రాసిక్యూషన్ వేగవంతంగా పూర్తయ్యేలా పబ్లిక్ ప్రాసిక్యూటర్లు నియమించాలని కలెక్టర్ను కోరారు. సెప్టెంబర్ 13 నిర్వహించే లోక్ అదాలత్లో విజయవంతమయ్యేలా చూడాలన్నారు. గంజాయి వ్యాపారాలకు పాల్పడుతున్న 18 గ్యాంగులను గుర్తించి వారిపై నిఘా పెట్టేందుకు ఆ ఫైల్ను ప్రారంభించామని ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. కార్యక్రమంలో శక్తి యాప్ షార్ట్ ఫిల్మ్ను డిఐజీ గోపీనాథ్ జట్టి ఆవిష్కరించినట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. శాఖల సమన్వయంతో నేరాల నియంత్రణ అయితే మాత్రము ఇక్కడ ప్రధానంగా మనం చూస్తూ ఉన్న అన్ని శాఖల వారి యొక్క సహకారంతో నేర నియంత్రణ అనేది మొత్తం కూడాను అరికడతామన్నట్టుగా ఇక్కడ ఎస్పీ చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. ప్రతి ఒక్కరు కూడాను మంచి భవిష్యత్తును ఏర్పరచుకోవడానికి మంచి విద్యాబుద్ధులతో వాళ్ళ యొక్క లక్ష్యాన్ని సాధించాలి. కానీ ఎవరైనా సరే గంజాయి విషయానికి వస్తే మాత్రము ఖచ్చితంగా గంజాయి అనే కాదు, ఎటువంటి నేర రూపణ పనులు చేసినా సరే ఖచ్చితంగా కఠిన చర్యలు అయితే తీసుకుంటాము. ఎప్పటికైనా సరే మీ బంగారు భవిష్యత్తును, మీరు తల్లిదండ్రుల ఆశయాలను, మీ యొక్క లక్ష్యాలను చేరుకోవడానికి మీరు ప్రణాళిక చేసుకోవాలి. కానీ మత్తు పదార్థాలకు కానీ, దొంగతనాలకు కానీ, స్నేహితులకు కానీ ఎటువంటివైనా సరే తప్పుడు పనులకు వెళ్తే మాత్రం కఠినమైన చర్యలు తీసుకుంటామన్నట్టుగా ఎస్పీ వకుల్ జిందాల్ తెలుపుతున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.